మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugunew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల ఇరవై ఏడవ తారీఖున chandra grahanam ఏర్పడుతుంది. ఇది ఆషాఢ పౌర్ణమి. దీనినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజుకు మరొక ప్రత్యేకత కూడా ఉంది. అదే గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి రోజున chandra grahanam ఏర్పడుతుంది. ఈ గ్రహణం ఆషాఢ శుక్లపక్ష శుక్ల పౌర్ణమి నాడు శుక్రవారం నాడు ఏర్పడుతుంది. ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రాలలో ఈ గ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణ సమయంలో కొన్ని రాసుల వారికి అదృష్టం వరిస్తుంది. ఆ రాసుల వారు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తారు. మరి ఆ రాసులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషం, సింహం, వృశ్చికం, మీన రాసుల వారికి ఈ గ్రహణం చాలా మంచి చేస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ నాలుగు రాసుల వారికి ధనయోగం కలుగుతుంది. అంతేకాదు ఉద్యోగ యోగం కలుగుతుంది. ఆర్థికంగా బలపడతారు. చాలా సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు. కావున ఈ నాలుగు రాసుల వారు గ్రహణ సమయంలో మీ ఇష్ట దైవాన్ని ఆరాధించటం వలన ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఈ గ్రహణ ప్రభావం మిగతా రాసుల వారిపై కూడా ఉంటుంది. వృషభ రాశి వారికి ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగి సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తారు. karkataka rashi వారికి కలహాలు, గొడవలు ఉంటే అవన్నీ తొలగి సంతోషంగా జీవిస్తారు. మిథున రాశి వారు అకస్మాత్తుగా వచ్చే ఇబ్బందుల నుండి, వారి మీద పడబోయే నిందల నుండి తప్పించుకుంటారు. కన్యా రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం వలన సంతానోత్పత్తి కలుగుతుంది. ధనస్సు రాశి వారు అన్ని రకాల సౌకర్యాలతో విలాసవంతమైన జీవితం గడుపుతారు. తులారాశి వారు సొంత ఇంటిని నిర్మించుకుంటారు. మకర రాశి వారు అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. కుంభరాశి వారు పోగొట్టుకున్న ఆస్తులను తిరిగి సంపాదించుకుంటారు. కావున గ్రహణ సమయంలో కేవలం గ్రహణ ప్రభావం ఉన్న రాసుల వారు మాత్రమే కాకుండా మిగతా వారందరూ కూడా వారి ఇష్ట దైవాన్ని ఆరాధించి దానాలు చేయటం వలన అన్ని రకాలుగా ఉండే ఆరోగ్య, ధన అన్నిటిల్లో ఉన్నత స్థాయిలో ఉంటారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.